ఈ ప్రమిదలు ఏంటంటే సరిత, మామూలుగా కార్తీక మాసంలో మనం ఎక్కువ శాతం గడపల దగ్గర అటు ఇటు పెట్టుకుంటాము, అలాగే తులసి కోట దగ్గర కూడా పెట్టుకుంటాము. లేదు అంటే రోజు మనం తులసమ్మ దగ్గర దీపం పెట్టుకోవాలి అని అన్న వాళ్ళకు ఇలాంటి దీపాలు అయితే చాలా బాగా ఉపయోగపడతాయి. చూడండి, మనకు కొండెక్కదు, బాగుంటాయి అన్నమాట. ఇంకా నేను మాత్రం ఒకటి ధూపానికి ఒకటి దీపానికి ఇలాగ ఉపయోగిస్తూ ఉన్నాను. అలాగే ఈ దీపాలు ఏంటంటే మనకు లోపల కొంచెమే ఆయిల్ పడుతుంది కానీ మనకు కొండెక్కదనమాట. చుట్టూరు ఇలాగా కవరింగ్ చేసేసారు నీట్గా. నేను ఎక్కువ శాతం మట్టి ప్రమిదలే వాడుతూ ఉంటాను సరిత.
అవునక్క.
ప్రతి సంవత్సరము కార్తీక మాసంలోనే కొత్తవి వాడుకుంటాను, ఆ తర్వాత మళ్ళీ సంవత్సరానికి కొత్తవి.
అవునా?
చాలా మంది ఎట్లా యూజ్ చేస్తుంటారండి విజయ్ గారు అంటే, నాకేంటంటే పూజ చేసుకోవటం అనేది చాలా సింపుల్గా ఉండాలి, అమ్మో పూజ చేయాలి అన్నట్టుగా ఉండకూడదు. కాబట్టి మా అత్తయ్య వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా మట్టి ప్రమిదలే వాడుతూ ఉన్నారు, నేను కూడా మట్టి ప్రమిదలే వాడుతూ ఉన్నాను. చాలా మంది పెట్టకూడదు పెట్టకూడదు అంటున్నారు. అత్త పూర్వకాలంలో అందరూ మట్టి ప్రమిదలే పెట్టేవాళ్ళు కదా.
అవు. ఆ ఇత్తడి ఎక్కడిది అప్పుడు?
అదే మరి.
తర్వాత ఇత్తడి వచ్చిందిలే, మళ్ళీ
అవునా?
తర్వాత ఇత్తడి
తర్వాత వెండి వచ్చినాయి. ఇప్పుడు.
ఎన్ని ఒత్తులు చేసిందో కార్తీక మాసం వస్తుందని. ఏందత్త అంటివి?
సరే, ఒక డబ్బా నూనె తెప్పించుకోవాలా?